హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన శరీర భాగాల ఆకారాలను బట్టి మన వ్యక్తిత్వం తెలుసుకోవచ్చు అనే విషయం చాలామందికి తెలుసు. అంటే ఉదాహరణకు ముక్కును చూసి వాళ్ళ మనస్తత్వం చెప్పవచ్చు, అలాగే ముఖాన్ని చూసి, అలాగే పెదవులు, తర్వాత కళ్ళు, ఇలా గోళ్ళు, ఇలా చెప్పుకుంటూ వెళితే మన శరీరంలోని ప్రతి పార్టుతో మన మనస్తత్వం చెప్పవచ్చు అని మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి మన పొట్టను బట్టి కూడా మనస్తత్వం చెప్పవచ్చని ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, మన శరీర భాగాల ఆకారాలను బట్టి మన వ్యక్తిత్వం తెలుసుకోవచ్చు అనేది విషయం. ముక్కు ఆకారం నుంచి గడ్డం ఆకారం వరకు, గోళ్ళ ఆకారం వరకు కూడా కేవలం అవి ఎలా ఉన్నాయో చూసి ఆ వ్యక్తి ఎలాంటి వాడో చెప్పవచ్చు అని మనస్తత్వ నిపుణులు చెప్తున్నారు. అయితే మన పొట్ట ఆకారం మన వ్యక్తిత్వాన్ని ఎలా నిర్ణయిస్తుందో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం ఇది. సో ఈ మొదటి పిక్చర్లో మీ పొట్టగాని ఇలా ఉందనుకోండి, మీరు ఫిట్నెస్ను పూర్తిగా నమ్మే వ్యక్తి అని అర్థం. మీకు ఒక పూర్తి క్రమశిక్షణతో కూడిన రొటీను ఉంటుంది. మీరు దాన్ని పూర్తిగా పాటిస్తారు. మీ శ్రద్ధ కనిపిస్తుంది. మీరు జీవితంలో ఎదగాలని అనుక్షణం తప్పిస్తూ ఉంటారు. మరోవైపు మీకు సహనం, జాగ్రత్త చాలా ఎక్కువ. ఇవే కాక మీరు సమయానికి ముందే అన్నీ సిద్ధం చేసుకోవటాన్ని ఇష్టపడతారు. మీకు మీరు ప్రేరణనిచ్చుకుంటూ ఇతరులను కూడా ముందుండి నడిపిస్తూ ఉంటారు. సో అటువంటి మనస్తత్వం మీది. ఇక టైప్ 2 చూస్తే, ఈ పొట్టగాని మీకు ఉంటే ముందుకు కొట్టొచ్చినట్టు ఉండకపోవడంతో మీరు ఒక పాజిటివ్ ఆత్మవిశ్వాసం కలిగి అందరితో కలిసిపోయేవారని చెప్పవచ్చు. మీరు అందరితో కలిసిపోతూ స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు మీ ఆత్మవిశ్వాసం ఇతరులకు భయం వేసేలా చేస్తుంది. మరోవైపు మీకు మీ జీవితం బ్యాలెన్స్డ్గా ఎలా గడపాలో బాగా తెలుస్తుంది. ఇక ఈ టైప్ 3 చూస్తే, ఇది థైరాయిడ్ రకానికి చెందిన పొట్ట. మీరు మీ అంతట మీరు ఒంటరిగా సంతోషంగా ఉండే మనస్తత్వం కలిగి ఉంటారు. దేనికి ఎక్కువగా కంగారు పడకుండా అందరితో ఉండటం కన్నా మంచి సంభాషణను కోరుకుంటారు. ఇంకా మీరు ఎవరిని అపార్థాలు చేసుకోకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. స్వభావ సిద్ధంగా మౌనంగా బ్యాలెన్స్డ్గా ఉంటారు.
ఇక ఈ టైప్ 4 చూస్తే ఈ పొట్ట ఎవరికైతే ఉంటుందో ఇది బయటకు వచ్చి కనపడే రకం. ఇలా ఉంటే మీరు పూర్తిగా ఆత్మబలం కలిగి ధైర్యంగా దృఢంగా ఉంటారు. మీ మనసులో ఏది ఉందో అదే చెప్తారు. మీకు మాటల గారడి నచ్చదు. అది ఇతరులను బాధ పెట్టేదైనా సరే. మరోవైపు బయటకు కనిపించేది ఒక వ్యక్తి అసలైన స్వరూపం అని మీరు నమ్మరు. మీ నిజమైన లక్షణాలు మీరు దగ్గర అవ్వాలనుకున్న వారికే నిజంగా కనిపిస్తాయి. సో టైప్ 5 చూస్తే ఈ రకం పొట్ట ఉంటే మీకు ఇది గుండ్రంగా ఉండే పొట్ట రకం. ఇలాంటి వారు ఏ విషయం పట్టించుకోరు. మీకు ఏది అనిపిస్తే అదే చేస్తారు. ప్రపంచాన్ని పట్టించుకోరు. మీకు ఎవరి సపోర్టు అవసరం లేకుండానే చాలా పోరాటాలు ఒంటరిగా చేస్తారు. మీ ప్రతిభపైనే మీరు ఆధారపడి ముందుకు వెళ్ళటానికి ఎవరి గుర్తింపు అవసరం ఉండకుండా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ 5 రకాల పొట్టలు అంటే మీకు కానీ stomach అలా ఉంటే మీరు ఏ రకమైన మెంటాలిటీతో ఉంటారని మానసిక నిపుణులు అంటున్నారు. సో మరి మీ పొట్ట ఎలా ఉందో ఒకసారి చూడండి. సో దాన్ని బట్టి మీ మనస్తత్వాన్ని అంచనా వేయండి. అంటే మన బాడీలో ఉండే షేప్స్ని బట్టి, మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్ని బట్టి మనస్తత్వం తెలుసుకోవచ్చు అని మానసిక నిపుణులు అంటున్నారు. సో ఆ ఆర్టికల్ నుంచి సేకరించి నేను తెలియజేస్తున్న విషయం. Thank you for watching.